రాష్ట్ర వ్యాప్తంగా 68.5 లక్షల కుటుంబాలకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలుగా 4 కేటగిరీల్లో పెన్షన్లని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మే 31వ తేదీ, రేపు జూన్ 1. వాస్తవానికైతే జూన్ 1వ తారీఖున మేము ప్రతి నెల మొదటి రోజునే పెన్షన్లను పంపిణీ చేస్తామన్న హామీ ఈ రాష్ట్ర ప్రజానీకి గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6 ప్రోగ్రాంలో ప్రకటించారు. రేపు 1వ తారీఖు ఆదివారం అయింది. బ్యాంకుల సెలవు దినం, అధికారులకి సెలవు దినం, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు ఏవైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పథకం ఉందో అది ఒకరోజు ముందుగానే ఈ 68.5 లక్షల కుటుంబాలకి పెన్షన్ పంపిణీ చేయడానికి నిర్ణయించుకొని డబ్బు విడుదల చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ఈరోజు సంగం మండలంలోని వీర్లగుడిపాడు గ్రామం అనేక గ్రామాలకి, ప్రాంతాలకి ఎటువంటి సంబంధాలు కానీ ఎటువంటి అప్రోచ్ రోడ్లు కానీ లేనటువంటి ఈ గ్రామం. అందుకనే డివిజన్ స్థాయి అధికారులు, మా నాయకులు, సంగం మండలం ప్రతినిధులు అందరం కలిసి మీడియా ప్రతినిధులతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈరోజు దాదాపుగా 2,32,963 మందికి 77% పంపిణీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని లబ్ధిదారులకి ప్రతి నెల మొదటి తారీఖున, అంటే ఈ ఒక రోజు ముందే 131,51,08,000 రూపాయలు పెన్షన్ రూపంలోనే నెల నెల ఈ ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది.
ఆత్మకూరు నియోజకవర్గంలో 36,774 మందికి 16,10,44,000 మంది లబ్ధిదారులకి ఇవాళ మేము పంపిణీ చేస్తున్నాం. సంగం మండలంలో 6,530 మందికి 2,83,66,000 రూపాయల పెన్షన్ ఈ మండలం ఒక్క మండలంలోనే పంపిణీ చేయడం జరిగింది. వీర్లగుడిపాడులో 89 మంది, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ మారుమూల ప్రాంతం, అసలు బయట ప్రపంచానికి వీర్లగుడిపాడు ఒకటి ఉంది అని తెలియనటువంటి ఈ గ్రామంలో 89 మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అర్హులుంటే వాళ్ళకి 3,78,500 రూపాయలు లబ్ధిదారులకి ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఉదయం నుంచి మా నాయకులు, కార్యకర్తలు, మా అధికారులు అందరూ కలిసి పంపిణీ చేశారు. మిగిలినటువంటివన్నీ కూడా నేను ఇవాళ వచ్చి పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా అర్హులైన మరో 3,492 మందికి నూతన లబ్ధిదారులకి ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా 480 మంది కొత్తగా పెన్షన్ కావాలని అడిగిన వాళ్ళని ఎంపిక చేశాం. వీళ్ళందరికీ జూన్ 12వ తారీఖున కొత్త పెన్షన్లను వాళ్ళకి విడుదల చేయడం జరుగుతుంది. చాలామంది అడిగారు, అంటే అంతకుముందు ఆషామాషిగా ఉన్నది, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా, అంతకుముందు ఇస్తున్న వాళ్ళంతా వీళ్ళేమి ఇస్తారు అని ఎగతాళి చేశారు. ఉన్న 68 లక్షల మందికి ఇస్తూ ఇవాళ మరొక రాష్ట్రంలోనే 74,600 మందికి కొత్త పెన్షన్లను మంజూరు చేశాం. నెల్లూరు జిల్లాలో 3,492 మంది ఉంటే ఆత్మకూరు నియోజకవర్గంలో 480 మందికి జూన్ 12వ తారీఖున కొత్త పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేయడం అనేటువంటిది, దీనికి అయ్యే ఖర్చు సంవత్సరానికి 33,600 కోట్ల రూపాయలు. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పేద కుటుంబాల్లో ఉన్నటువంటి అర్హులైన వాళ్ళకి, వికలాంగులకి, అలా మంచం మీద నుంచి పైకి లేలేనటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడానికే ఇవాళ.